నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగు నా దుహాయినేడు ధ్వని గ్రహించి బలిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. పిశాచి గడిమి పడగొట్టెను, తన వశాన నన్ను నిలువబెట్టెను. ప్రశాంత మధుర సువిశేష వార్తను నిశాంతమున చేర్చి సేద తీర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. మనావలము బోలు నామది తన ప్రదీప్త వాక్యాంకుశాహతి. యథేచ్ఛలన్నిటి ఉదించి పాపము మొదల్తుదల్ దరికి దరికి చేర్చెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అనీతి వస్త్రమెడలించెను, యేసునాథు రక్తమున ముంచెను. వినూత్న యత్నమిదను ఎన్నడు కనన్ వినన్ ప్రేమ నాకు చూపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. విలాపములకు చెవినిచ్చెను, శ్రమ కలాపములకు సెలవిచ్చెను. శిలానగము పైకి లాగినను సుఖ కలాపలు మనసులోన నిలిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అగణ్య పాపి అని త్రోయగా నన్ను గూర్చి తన సుతుని దాచగా, తెగించి మృతి కోపగించి పాపపు దిగుల్ దిగుల్ సొగసుగా ననంచెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను. అహర్నిశల దీనహీనుడగున దుహాయనెడు ధ్వని గ్రహించి మనిపెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయను నన్ను గణించెను.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. రాత్రి మంచి విశ్రాంతిని అనుగ్రహించాడు. ఉదయాన్నే లేచి మన దినచర్య ప్రారంభించుటకు దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. పడకలో ఉండగా, మనం నిద్రిస్తూ ఉండగా ఆయన మనకు కాపరిగా ఉంటూ సేద తీర్చిన అనుభవాన్ని నెమరు వేసుకుందాం. మరి పగలంతయు ఆయన మనకు కాపరిగా ఉండబోతున్నాడు కనుక ఆయన కాపరత్వంలోనికి మనల్ని మనం సమర్పించుకుందాం. దినమంతయు ఆయన చేయి పట్టుకొని ఆయన వెంట కొనసాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి ప్రేరణ, సిద్ధపాటు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభా స్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా, ముఖ్యంగా ఈ 8వ కీర్తన ప్రారంభిస్తుండగా పరిచయాన్ని మేము విన్నాం. అందులోని పదజాలాన్ని, ఆ భక్తుని యొక్క అనుభవ జ్ఞానాన్ని మేము నెమరు వేసుకుంటుండగా మేము కూడా నిన్ను గుర్తించి, గ్రహించి, కీర్తించగలిగిన అనుభవాన్ని మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
8వ కీర్తనలోని మొదటి వచనం ఒక్కసారి మనము చదువుకుంటే, యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమను కనుపరచువాడా, భూమి యందంతటా నీ నామము ఎంత ప్రభావము కలది. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా. సో దేవుని కీర్తించడానికి భూమిని ఆకాశాన్ని వర్ణిస్తూ అందులో దేవుని యొక్క మహాశక్తి ఏ రీతిగా ప్రస్ఫుటమవుతుందో ఆ విషయాన్ని భక్తుడు తెలియచేస్తున్నాడు. మనం జ్ఞాపకం చేసుకున్న రీతిగా గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఆయన పొందిన అనుభవాలు, ఆ భూమి ఆకాశములను ఆయన దృష్టించిన, అదే రీతిగా దేవుడు సృష్టించిన సృష్టిని గుర్తించిన, గమనించిన, కీర్తించిన అనుభవాలు ఆ నేపథ్యంలో మరొకసారి వెనక్కి చూసుకుంటున్నాడు. సో దేవుని వర్ణించడానికి కానీ, దేవుని ప్రభావాన్ని పరిపూర్ణంగా పరిశీలనగా తెలుసుకోవటానికి కానీ, లేకపోతే వివరించటానికి కానీ ఏ కవికి సాధ్యం కాదు, ఏ పండితుడు కూడా వివరించలేడు, ఏ మానవుడు కూడా సంపూర్తిగా తెలుసుకోలేడు. ఈవెన్ డివైన్ రెవల్యూషన్, దైవ ప్రత్యక్షత ఆయా భక్తుల జీవితాల్లో కలిగినప్పుడు కూడా దేవుడు పరిపూర్ణంగా తను తాను కానీ ప్రత్యక్షపరచుకోలేదు. అదే రీతిగా తన వ్యక్తిత్వాన్ని కానీ, తన శక్తి సామర్థ్యాలు కానీ ఏ మానవుడు కూడా పూర్తిగా ఆయన వెల్లడి చేయలేదు. సినాయి పర్వతం మీద మోషేతో అంటాడు, నన్ను చూచి బ్రతికిన వాడు లేడు, నా వీపు భాగాన్ని మాత్రమే బండ సందులోంచి చూడమంటాడు. సో కాబట్టి ఏ మానవుడు కూడా దేవుని పరిపూర్ణంగా వర్ణించగలడం కానీ కీర్తించడం కానీ సాధ్యం కాదు. మహామహా కవులంట లాంటి వాళ్ళు కూడా దేవుని కీర్తించడానికి ప్రారంభిస్తే ఏ 1-2% తప్ప అంతకుమించి దేవుని కీర్తించలేరు. అది కూడా వారికి వ్యక్తిగత అనుభవము, దేవుడు వారికి వ్యక్తిగతంగా రివీల్ చేసిన విషయాలు మాత్రమే ఆయా కవులు కానీ భక్తులు కానీ వర్ణించడానికి వీలవుతుంది. కాబట్టి ఏ మానవుడు కూడా దేవుని ప్రభావాన్ని, ఆ మహిమను చూడలేదు, చూడలేడు. కాబట్టి అతడు వివరించలేడు, వర్ణించలేడు. అటువంటి ఆ దేవుని మహా ఔన్నత్యాన్ని కీర్తించడానికి దావీదు సాహసిస్తూ అంటాడు, యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా అనే మాట. In heaven and on earth ఆకాశములో కానీ భూమి మీద కానీ నీ ప్రభావము ఎంత విశిష్టమైనది అంటాడు. Glory in the highest and heaven beyond our reach. మనకు తెలిసిన రీతిగా పైకి ఆకాశాన్ని చూస్తాం, మనకు కనబడుతుంది ఆకాశం, కానీ కనబడే ఆకాశాన్ని చేరుకోగలమా? చేరుకోగలమా? ఇప్పటివరకు ఏ మానవుడైనా ఆకాశానికి ఎక్కి వెళ్ళిన అనుభవాలు, ఈ సృష్టిలో ఉన్న వేలాడుతున్నటువంటి ఆ చంద్రుడి దగ్గరికి వెళ్ళగలిగారు. అదే రీతిగా వివిధ నక్షత్రాలు చేరుకోవడానికి చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ ఆకాశం, ఆ ఆకాశం గురించి రాయబడ్డ మాట, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటాడు. సో ఆ సింహాసనాన్ని ఎవరైనా చేరుకోగలరా? ఆ సింహాసనాన్ని ఎవరైనా చూడగలరా? ఆయన స్వాగతిస్తే, ఆయన అనుమతిస్తే తప్ప. సో అంతటి విశిష్టమైన ఆ అనుభవాలు. So his glory or his authority, his power, because he is the one who is controlling everything above the earth and upon the earth. భూమి పైన కానీ, ఉపరితలంలో కానీ, భూమి మీద కానీ, ఆకాశమందు కానీ, ఆకాశ మండలములో కానీ ఉన్న వాటన్నిటిని కూడా ఆయన తన స్వాధీనం ఉంచుకుంటాడు. అందుకే యెహోవా మా ప్రభు, ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావము కలిగింది అంట. నీ నామము ఎంత ప్రభావం కలిగింది. ఒకసారి చూద్దాం. అనుకోకుండా మనకు తెలియకుండా ఒక క్రిస్మస్ మరుసటి నాడు 2004, 2006 అంత గుర్తులేదు నాకు, సునామీ వచ్చింది. Nobody knows. ఆకాశంలో వేలాడుతున్నటువంటి ఆ శాటిలైట్స్ కానీ, తీక్షణంగా సముద్ర దిగంతాల్లో చూడగలిగిన రేడార్స్ కానీ, వ్యవస్థలు కానీ, ఆకాశ మండలంలో గమనాలు, ఆ రాకెట్స్ కానీ, లేకపోతే ఆ విమానాల గమనాన్ని చూడగలిగిన అనేక రేడార్స్, భూమి అడుగు భాగమున ప్రారంభమైన ఆ సునామీని కనిపెట్టలేకపోయారు. ఎప్పుడు కనిపెట్టారంటే అది వచ్చి భూమి మీద తాను చేయవలసిన నాశనాన్ని చేసిన తర్వాత అప్పుడు కళ్ళు తెరిచి అప్పుడు దాని గురించి పరిశోధించడం మొదలుపెట్టారు. Can anybody could stop it? Tsunami అక్కర్లేదండి. ఈ మధ్య తుఫాన్లు వస్తున్నాయి, తరచుగా తుఫాన్లు వస్తున్నాయి. తుఫాను తీవ్రతను లెక్కపట్టగలుగుతున్నారు, తుఫాను ఏ ప్రాంతానికి వెళ్తుందో చెప్పగలుగుతున్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళే ఆ తుఫాను తన గమనాన్ని మార్చుకొని మరో ప్రాంతానికి వచ్చినప్పుడు ఇటు వెళ్తానన్నావు కదా, ఇటెందుకు వచ్చావని అడగటానికి ఏ మానవునికి అవకాశం లేదు. ఏ శక్తి ఆపదు. It goes as it wanted. తుఫాన్లు కానీ, అల్పపీడనాలు కానీ, సో ఎక్కడో సముద్రంలో జరుగుతుంటుంది, దాని యొక్క ప్రభావం భూమి మీద ఎంత అల్లకల్లోలం చేస్తుందంటే, వీచే గాలి, can you stop? గాలి లేకుండా బ్రతకలేము. ఆ గాలి లేకుండా గాలిని ఏమైనా మనం అదుపులో ఉంచగలమా? వీచే గాలి, సూర్యుని తీవ్రత కానీ, భూకంపాలు కానీ, అనుకోకుండా భూమి బద్దలైపోతుంది. Can anybody stop earthquakes? Thunders వస్తుంటాయి. ఈ సృష్టిలో జరిగే ఆ అలజడులు కానీ మార్పులు కానీ ఎవరైనా, can anybody stop it? All those things are under control of God. యెహోవా మా ప్రభువా, ఆకాశంలో నీ మహిమను వివరించువాడా, భూమి అంతటా నీ నామము ఎంత ప్రభావం కలిగింది. ఆ పొంగే ఆ సముద్రం కానీ, పారే నీరు కానీ, వీచే గాలి కానీ, తుఫాను కానీ, సునామీలు కానీ, భూకంపాలు కానీ, ఏవి కూడా మనిషి ఆపలేడు, తన అదుపులో ఉంచుకోలేడు. So there is only one sovereign God. ఆయన మాత్రమే తన స్వాధీనంలో ఉంచుకోగలిగేవాడు. కొత్త నిబంధనలో గలిలయ సముద్రంలో తుఫాను వచ్చింది. మనకు తెలిసిన సంఘటన, బాగా తెలిసిన సంఘటన. ఆయన దోణి అమరమున పడుకొని ఉన్నప్పుడు తుఫాను వస్తే వారు చేసే ప్రయత్నాలన్నీ చేసి అది ఆగలేనప్పుడు, ప్రభువా నశించిపోతున్నాము, మీకు చింత లేదా అంటూ ఆ దోణిలో ఉన్న యేసుని లేపినప్పుడు, ఆయన ఆ గాలిని సముద్రాన్ని నిమ్మలపరిచినప్పుడు, మత్తయి సువార్త 8:27లో ఆ శిష్యులు మాట్లాడుకునే మాట, ఈయన ఎట్టివాడు గాలియు సముద్రము ఈయనకు లోబడుచున్నవి. ఈయన ఎట్టివాడో గాలియు సముద్రము ఈయనకు లోబడుచున్నవి. That's the power of God. వారు ఆ క్షణాన్ని చూచారు కాబట్టి వారు విస్మయం పొందారు. ఎందుకంటే ఏ మానవుడు చేయలేనిది. ఆ తర్వాత అదే మత్తయి సువార్తలో 14వ అధ్యాయంలో నీళ్ల మీద నడుచుకుంటూ వస్తే, ప్రభా నీవైతే నేను కూడా నడవాలంటే కమాన్ అంటే, పేతురు ఒక సామాన్యమైన మానవుడు యేసు వైపు చూస్తూ నీళ్ల మీద నడిచాడు. Looking unto Jesus, he could walk on the surface of the waters because the God the creator commanded Peter to walk on the water. ఆయన చూడడం మానివేసి గాలిని చూచి మునిగిపోయాడు. యేసును చూచి నడిచిన పేతురు గాలిని చూచి మునిగిపోయాడు. గాలి సముద్రం ఎట్టివాడు, గాలియు సముద్రము ఆయనకు లోబడుచున్నవి అనే మాటలు మనకు కనబడతాయి. సో ఈ భూమి కానీ ఆకాశము కానీ ఆయన ప్రభావముతో, ఆయన ఇన్ఫ్లుయెన్స్తో, ఆయన చెప్పు చేతల్లో కొనసాగుతుందన్న వాస్తవాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగే ఆయన ప్రజలకు ఏదైనా శ్రమ కలిగితే, ఒక కీర్తన మీకు జ్ఞాపకం చేస్తాను. 18వ కీర్తన ఒకసారి చూద్దాం.
6 నుంచి చూద్దాం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, నా దేవునికి ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధికి చేరి ఆయన చెవులకు చొచ్చెను. అప్పుడు అనగా when I prayed, ఆ భక్తుడు ప్రార్థించినప్పుడు అక్కడ రాయబడ్డ మాట, అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపించగా అవి కంపించెను. ఆయన నాసికా రంధ్రం నుంచి పొగ పుట్టెను. ఆయన నోట నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పు కణములు రాజబెట్టెను. మేఘములను వంచి ఆయన వచ్చెను. ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మిండును. కెరూబుల మీద ఆయన ఎగిరి వచ్చెను. గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. గుడారం వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను. జలాంధకారములు ఆకాశ మేఘములు తనకు మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతి నుంచి మేఘములు వడగండ్లు మండుచున్న నిప్పులు దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేయుచున్నాడు. ఎప్పుడు? నేను ప్రార్థన చేసినప్పుడు. It's the power of God. తన భక్తులను కాపాడటానికి ఎటువంటి శక్తి సామర్థ్యాలతో ఆయన వస్తున్నాడో ఆ వాస్తవాన్ని వివరించడానికి చేసే ప్రయత్నం ఆ 18వ కీర్తనలో మనకు కనబడతాయి. 139 కూడా మనకు తెలుసు. ప్రభా, నీవు నన్ను పరిశోధించి నన్ను తెలుసుకుని ఉన్నావు అంటూ, ఆకాశానికి ఎక్కినా నీవు అక్కడ ఉన్నావు, పాతాళంలో పండుకున్నా నీ చేయి పట్టుకునే ఉంది, సముద్ర దిగంతంలో నివసించినను నువ్వు పట్టుకునే ఉన్నావు, నీ నుంచి ఎక్కడికి పోతానయ్యా? Where can I go? There is no place. నీ నుంచి ఎక్కడికి వెళ్ళగలను? 19వ కీర్తనలో కూడా మనకు ఆకాశములు దేవుని మహిమని వివరించుచున్నవి, అంతరిక్షం వారి చేతి పనిని ప్రచురపరచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి వారి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు. But they follow God's command because they all under the influence of God. అందుకే ప్రభువా యెహోవా, ఆకాశంలో నీ మహిమను కనబరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం కలిగి. He started praising and surprisingly he concludes his praise with the same word. చివరి వచనం చూద్దాం, 9. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం కలిగింది. అటువంటి దేవుని పట్ల భయభక్తులు చూపడంలో ఒకవేళ అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నామే, ఒకసారి ఆలోచించండి. ఆయనతో కంపేర్ చేసుకుంటే what are we? నీవు నేను ఏ పాటి వారమండి? ఆయన పట్ల భయం లేకపోతే, భక్తి లేకపోతే, ఒకసారి self evaluation is must. Self evaluation is must. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవాదగిన తండ్రి, మీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ కీర్తనకారుడు కీర్తించిన కీర్తన చాలా విశిష్టమైనది, విలువైనది, ఆవశ్యకమైనది కూడా. ఎందుకంటే నిన్ను నమ్మి నిన్ను వెంబడించాలంటే నీవేంటో తెలియాలి, నీ గొప్పతనం ఏంటో గుర్తించగలగాలి. అప్పుడే నిజంగా కీర్తించగలము, వెంబడించగలము. ఆ అనుభవాన్ని భక్తుని జీవితం ద్వారా మేము కనుగొన్నాం. ఆయన కీర్తనలో మేము తెలుసుకోగలిగాం ప్రభా. స్తుతులు చెల్లిస్తూ వాటిని అనుసరించి ప్రభా ఆ భయము, ఆ భక్తి మాలో పరిపూర్ణంగా ఉండగలిగినట్లుగా మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.